శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఐదవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి పనులలో మీకు కాలం సహకరిస్తుంది. మంచి పనులకు మీరు కాలాన్ని ఉపయోగించాలి. వ్యాపారంలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్త మీరు వినే అవకాశం కనిపిస్తోంది. కుటుంబ వాతావరణం మీకైతే అనుకూలంగా మారుతుంది. విందు వినోదాది కార్యక్రమాలలోనూ మీరు అయితే పాల్గొంటారు. రేపటి రోజున మేషరాశి వారికి మీరు చేసేటటువంటి ఏదైనా పని రేపటి రోజున ఆటంకం లేకుండానే పూర్తి అవుతుంది. కాకపోతే తొందరపడి కూడా ఎటువంటి పని మొదలు పెట్టకండి. ఏ పని చేయాలి అన్నా బాగా ఆలోచించిన తర్వాతనే చేయాల్సి ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీరు చాలా తెలివిగా వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే మీరు అనుకోని విధంగా ఆర్థిక సమస్యలలో పడవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. డబ్బుల ఖర్చుల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. మేషరాశి వాళ్ళు ఆకస్మిక ప్రయాణము చేస్తారు. బంధువులతో మాట పట్టింపులేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. రేపటి రోజున మీరు చేసే పనులలో కొన్ని అవాంతరాలు ఎదురు కావచ్చు. ఇక ఆలోచనలు నిలకడగా ఉండవు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారపరంగా కొంత లాభంగా మారుతాయి. ఉద్యోగాలలో ఉండే చిక్కులు తొలగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. పెట్టుబడుల విషయంలో ఈ మేషరాశి వాళ్ళు మీరు తీసుకునే నిర్ణయాలు అనేవి లాభదాయకంగా మారవచ్చు. ఇక ఇప్పటి వరకు ఏవైనా పనులు ఆగిపోయి ఉంటే గనుక అవి రేపటి రోజున ముందుకు సాగే విధంగా కలిసి వస్తుంది. కొత్త ప్రాజెక్ట్ అనేది మొదలు పెట్టాలి అనే ఆలోచన చేస్తారు. ఇది మంచి సమయంగా మారుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక స్థిరత్వం పెరిగి భవిష్యత్తు పట్ల మీరైతే ధైర్యంగా ముందుకు సాగగలుగుతారు. కుటుంబంలో ఆనందము నెలకొంటుంది. సంతోషకర వాతావరణం అనేది ఉంటుంది. పెద్దల నుండి ఆర్థిక సహాయంగా కానీ లేదా ఆశీర్వాదంగా కానీ లభించే సూచనలు ఉన్నాయి. స్నేహితులతో కూడినటువంటి పరిచయాలు మిమ్మల్ని మరింత ప్రోత్సాహకరిస్తాయి కూడా. ఇక మీలో ఆత్మవిశ్వాసము పెరగవచ్చు. మేషరాశి వాళ్లకు నూతన బాధ్యతలు కూడా పెరుగుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు శివుడికి ఆరాధన చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.